మీ దగ్గర ఏమీ లేనప్పుడు మీ దగ్గర ఉండే ఓపిక, మీ దగ్గర అన్నీ ఉన్నప్పుడు మీ ప్రవర్తన, ఈ రెండు విషయాలు మీరు ఎలాంటి వారో తెలియజేస్తాయి. ఈ సమాజం చాలా విచిత్రమైనది. ఇక్కడ అబద్ధాలు చెప్తేనే బంధాలు నిలబడతాయి. నిజం చెప్తే విరిగిపోతాయి. మీ నిజాయితీ, మీ ధైర్యం, తెలివితేటలు ఇవేమీ మిమ్మల్ని గెలిపించలేనప్పుడు మీ ఓర్పు, సహనం మాత్రమే మిమ్మల్ని గెలిపించగలవు. దేవుడికి ఇవ్వాలనుకునేది లేని వాళ్ళకి ఇవ్వు. నీ దగ్గర అడుక్కునే అంత పేదవాడు కాదు భగవంతుడు. ఒకప్పుడు ప్రేమను చూసి బంధాలు కలుపుకునేవారు. కానీ ఇప్పుడు డబ్బును చూసి మాత్రమే బంధాలను కలుపుకుంటున్నారు. మిత్రమా, కోపం వచ్చినప్పుడు నీ మనసుతో పోరాడు, మనిషితో కాదు. సమస్య వచ్చినప్పుడు కాలంతో పోరాడు, కన్నీరుతో కాదు. కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. నేను నిన్ను ఏడిపించిన వాళ్ళకి ఏడవలసిన టైం వస్తుంది. కాస్త ఓపిక పట్టు. ఏ తప్పు లేకుండా నిన్ను ఎవరు బాధ పెట్టినా, నీకు ప్రతీకారం తీర్చుకోవడం చేత కాకపోయినా కాలం తప్పక శిక్షిస్తుంది. కోరికలను జయించాలి లేదా అదుపు చేసుకోవాలి. అప్పుడే మనసుకు ప్రశాంతత లభ్యమవుతుంది. కోరికలు వెంబడి పరిగెత్తనంత కాలము అశాంతి మాత్రమే దొరుకుతుంది. ఒక స్త్రీ ఎంత సుఖంగా పెరిగినా ఆమె అదృష్టం, దురదృష్టం తెలిసేది పెళ్లి తరువాతే. మీరు విమర్శలను వినయంతో స్వీకరించినప్పుడు విజయం మీ వెంట నవ్వుతూ వస్తుంది. గమ్యం లేకుండా ప్రయాణం చేయకండి. గమ్యం చేరాక ప్రయాణాన్ని మర్చిపోకండి. మిత్రమా, కాలానికి కర్మకి జ్ఞాపకశక్తి ఎక్కువ. ఎంత కాలం తరువాత అయినా సరే మనిషి చేసిన మంచి చెడులకు అవి ఫలితం ఇవ్వకుండా వదిలిపెట్టవు. మిత్రమా, పైకి దీవెనలు, లోపల శాపనార్థాలు. పైకి ప్రేమలు, లోపల ద్వేషము. పైకి మనస్తత్వం, లోపల రాక్షసత్వం. పైకి నిజాయితీ, లోపల నటన. ఇదే నేటి సమాజంలో మనిషి నైజం. ఈరోజు ఒక అబద్ధం ఒక బంధాన్ని మీకు దగ్గర చేయొచ్చు. కానీ ఏదో ఒకరోజు నిజం తెలుస్తుంది. అప్పుడు నువ్వు ఆడిన అబద్ధమే నీకు దగ్గరైన బంధాన్ని శాశ్వతంగా దూరం చేస్తుంది. చెంపదెబ్బ కొట్టే వారిని క్షమించవచ్చు. కానీ జీవితం మీద దెబ్బ కొట్టే వారిని ఎప్పటికీ క్షమించవద్దు. ఒకరిని ఈజీగా మోసం చేశానని సంబరపడిపోకు. నీపై ఉన్న గౌరవాన్ని, పెట్టుకున్న నమ్మకాన్ని కోల్పోయానని త్వరలోనే తెలుసుకుంటావు. సుఖాలు నవ్వితే రావు. గుండె నిబ్బరంతో నవ్వుతూ పోరాడితే నేటి కష్టాలే రేపటి సుఖాలవుతాయి. అందరూ నా వాళ్ళే అని ఎప్పుడూ అనుకోకు. నీతో అవసరం ఉన్నంతవరకే అందరూ నీ వాళ్ళే.
నమ్మకం దారుణంగా దెబ్బతిన్న చోట క్షమాపణలకు అర్థం ఉండదు. మిత్రమా, నువ్వు వెళ్ళే దారి నిజాయితీగా ఉంటే నారు పోసినా భగవంతుడే నీరు పోసి నీ జీవితాన్ని పూలబాటగా మారుస్తాడు. మిత్రమా, మిమ్మల్ని అనుమానించే వారిని మీ దగ్గరికి రానివ్వకండి. మిమ్మల్ని అవమానించిన వాడి దగ్గరికి మీరు వెళ్ళకండి. నీవు తలదించుకుంటే గౌరవం, తల వంచుకుంటే బానిసత్వం. అర్హత లేని వాటిని గౌరవం ఇస్తే వాడు నిన్ను బానిస అనుకుంటాడు. ఏదో ఒకనాడు తెగిపోతుంది అని తెలిసినా కూడా తెంచుకోలేనంతగా బంధాన్ని పెంచుకోవడమే మనిషికి ఉండే పెద్ద బలహీనత. నమ్మకం అనేది ఒక బలం. ఆ బలాన్ని పోగొట్టుకుంటే ఏ బంధమూ తోడు ఉండదు. గర్వంతో విర్రవీగిన ప్రతి మనిషికి పతనం తప్పలేదు. మిత్రమా, ఒకరి అదృష్టాన్ని ఎక్కువ చేసి చూడకూడదు. ఇంకొకరి దురదృష్టాన్ని తక్కువ చేసి చూడకూడదు. ఎందుకంటే ఎవరి తలరాత ఎప్పుడు ఎలా మారుతుందో ఎవరూ చెప్పలేరు. ఏ వ్యక్తికైనా డబ్బు ఇచ్చే ధైర్యం కంటే మనిషికి మనిషి ఇచ్చే నమ్మకం చాలా గొప్పది. మిత్రమా, ఒక యంత్రం చెడిపోవడం మొదలైంది అంటే దాని నుండి అనవసరపు శబ్దాలు వస్తాయి. అలాగే ఒక మనిషి పక్కన మొదలై పతనం మొదలైతే అతని నోట నుంచి అహంకారంతో కూడిన తప్పుడు మాటలు వస్తాయి. మీ నుండి వచ్చే ప్రతి ఆలోచన మరో వ్యక్తికి వెలుగును చూపించేదిగా ఉండాలే కానీ చీకట్లోకి నెట్టేసేదిగా ఉండకూడదు. నువ్వు మంచి వాడివి అని నిరూపించుకోవడానికి ఇతరులను చెడ్డవాళ్ళని చేయకు. మిత్రమా, జీవితంలో కొన్ని సంఘటనలు జరగడం మంచిదేనేమో. కొందరి నిజస్వరూపాలు, మనస్తత్వాలు బయటపడతాయి. మొదట అవి బాధని ఇచ్చినా సరే జీవితాంతం పడాల్సిన బాధని దూరం చేస్తాయి. ఖర్చు విలువ తెలియకుండా అర్ధాంగిని, కష్టం విలువ తెలియకుండా కుమారుడిని, బంధాల విలువ తెలియకుండా కుమార్తెని ఎంత పెంచినా దండగే. నీ బలం ఉపయోగించి ఎదుటివారి మీద గెలవడం చాలా సులభము. కానీ నీ గుణం ఉపయోగించి మనసు గెలవడం చాలా కష్టం. ఈ రోజుల్లో తప్పు చేయడానికి ఎవరూ భయపడడం లేదు. చేసిన తప్పు బయటపడకుండా ఉండడం కోసం మాత్రమే భయపడుతున్నారు. ఎవరినీ ఏడిపించవద్దు, వేటాడుతుంది జన్మ జన్మల వరకు కర్మఫలమై. మీరు ఎంత తక్కువ శృంగారం చేస్తే అంత ఎక్కువ శక్తిని మీ లోపల పోగు చేసుకోగలుగుతారు. ఇది వైజ్ఞానికంగా నిరూపించబడింది. మనుషులను నమ్మాలంటే భయంగా ఉంది. మోసం చేస్తారని కాదు, క్షణానికి ఒక్కోలా మారిపోతారని.